క్రైస్తవులందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. క్రిందటి ఎపిసోడ్లో మనం లేయా గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు రాహేలు యొక్క సంతానం ఎలా కలిగిందో తెలుసుకుందాం. ఇది ఆదికాండము ముప్పై అధ్యాయంలో ఉంది. మొదటిగా మనకు కనిపించేది మనుషుల తొందర మరియు దేవుని సంపూర్ణ నియంత్రణ మధ్య ఉన్న తేడా. ఇక టాపిక్లోకి వెళ్తే, రాహేలు పిల్లలు లేరని చూసినప్పుడు ఆమె హృదయం బాధతో నిండిపోతుంది. ఈ బాధలోనే ఆమె యాకోబుతో ఇలా అంటుంది, నాకు పిల్లలను ఇవ్వు, లేకపోతే నేను చచ్చిపోతాను అని. ఇది ప్రార్థన కాదు, ఒత్తిడితో వచ్చిన మాట. యాకోబు కూడా వెంటనే చెప్పాడు, నేనేమైనా దేవుడనా? గర్భఫలాన్ని ఆపినవాడు ఆయనే. జీవం ఇవ్వగల అధికారం మనుషులకు లేదు, అది దేవునికే చెందినది అని యాకోబు రాహేలుతో చెప్తాడు. రాహేలు దేవుని సమయాన్ని ఎదురు చూడలేక తన దాసి అయిన బిల్హాను యాకోబుకి ఇస్తుంది. ఇది అప్పటి సంస్కృతంలో అంగీకరించబడిన పద్ధతే అయినా ఇది విశ్వాస నిర్ణయం కాదు, తొందర నిర్ణయం. బయటికి చూస్తే ఇది పరిష్కారంలా అనిపించింది, కానీ వాస్తవానికి ఇది సమస్యలను పెంచిన నిర్ణయం. బిల్హా ద్వారా ఇద్దరు కుమారులు పుట్టారు. మొదటి కుమారుడు దాను, రెండవ కుమారుడు నఫ్తాలి. దాను అనగా దేవుడు నాకు న్యాయం చేశాడు, నఫ్తాలి అనగా నా సోదరుతో నేను గొప్ప పోరాటం చేశాను అని. ఈ పేర్లలో గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇది దేవునితో సంబంధం కన్నా మనుషుల పోటీని ఎక్కువగా చూపిస్తున్నాయి. ఈ విధంగా రాహేలు యొక్క దాసి అయిన బిల్హా ద్వారా పిల్లలు పుట్టారు, కానీ శాంతి లేదు. సంతోషం వచ్చింది కానీ తృప్తి రాలేదు. రాహేలు గుండెలోని బాధ పోలేదు. తల్లి అయిన భావన వచ్చింది కానీ సంతృప్తి రాలేదు. లేయా యొక్క దాసి అయిన జిల్ఫా ద్వారా పిల్లలు. లేయాకు కొంతకాలం పిల్లలు ఆగిపోయారు. అప్పుడు ఆమె కూడా రాహేలు చేసిన మార్గాన్నే అనుసరించింది. తన దాసి జిల్ఫాను యాకోబుకి ఇస్తుంది. జిల్ఫా ద్వారా పిల్లలు గాదు, ఆషేరు. గాదు అనగా అదృష్టం వచ్చింది, ఆషేరు అనగా నేను ధన్యురాలుని అని అర్థం. లేయా ఆనందం దేవుని సమక్షం కన్నా మనుషుల అభిప్రాయం మీద ఎక్కువగా నిలబడింది.
రాహేలు అయినా లేయా అయినా ఇద్దరూ దేవుని సమయాన్ని ఎదురు చూడకుండా మనుషుల పరిష్కారాలను ఎంచుకున్నారు. దేవుడు మాత్రం ఈ గందరగోళం మధ్యలో కూడా తన మహాయోజనాన్ని ఆపలేదు. ఇశ్రాయేలు గోత్రాలు పునాది వేస్తూనే ఉన్నాడు. లేయా ద్వారా మళ్ళీ పిల్లలు. దేవుడు లేయాను మర్చిపోలేదు. ఆమెకు మళ్ళీ పిల్లలు ఇచ్చాడు. ఇశ్శాఖారు, జెబూలూను, దీనా. దీనా పేరు మాత్రమే చెప్పబడింది, కానీ ఆమె జీవితం తర్వాత అధ్యాయాల్లో గొప్ప ప్రభావం చూపిస్తుంది. దేవుడు కుమారులకే కాదు కుమార్తెలకు విలువ ఇస్తాడని ఇది చూపిస్తుంది. మనుషులు తొందరగా మార్గాలు వెతుకుతారు. దేవుడు మాత్రం తన సమయాన్న తన కార్యాన్ని పూర్తి చేస్తాడు. దాసుల ద్వారా వచ్చిన పిల్లలు, లేయా గర్భం ద్వారా పుట్టిన దీనా కూడా అందరూ దేవుని యోజనలో భాగమే. పుత్రదాత వృక్షపు పండ్ల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. రూబేను పొలంలో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తీసుకువచ్చెను. అప్పటి నమ్మకం ప్రకారం ఇది స్త్రీలకు గర్భం కలుగుతుందని నమ్మేవారు. రాహేలు వెంటనే లేయాను అడిగింది, నీ కుమారుడు తెచ్చిన పుత్రదాత వృక్షపు పండ్లు నాకు ఇవ్వు అని. లేయా బాధతో సమాధానం చెప్పింది, నా భర్తను తీసుకున్నావు, ఇప్పుడు నా కుమారుడు తెచ్చిన పుత్రదాత వృక్షపు పండ్లు కూడా తీసుకుంటావా అని. ఇక్కడ ఇద్దరు మనుషుల మీద ఆధారపడుతున్నారు, దేవుని మీద కాదు. లేయా రాహేలుతో ఒక ఒప్పందం చేస్తుంది. పుత్రదాత వృక్షపు పండ్లకు బదులుగా యాకోబుతో అవకాశం కోసం యాకోబును కొన్నది. లేయాకు మళ్ళీ గర్భం తెరిచాడు. దేవుడు లేయాకు మరో కొడుకుని ఇవ్వడం వెనుక ఉన్న కారణాన్ని ఆమె పూర్తిగా అపార్థం చేసుకుంది. కనుక మొదటి కుమారుడికి ఇశ్శాఖారు అని పేరు పెట్టింది. ఇశ్శాఖారు అనగా అద్దె మనిషి అని అర్థం. ఆ తర్వాత తన భర్త తనను ప్రేమించడం గురించి లేయా ఇక మాట్లాడడం లేదు. కానీ కనీసం ఇకపై తనను కొంత గౌరవంగా చూస్తాడన్న ఆశను మాత్రం వదిలేయలేదు. కనుక రెండో కుమారుడికి జెబెలును అని పేరు పెట్టెను. జెబెలును అనగా గౌరవం. లేయాకు కుమార్తెను కూడా ఇచ్చాడు. ఆమె పేరు దీనా. దీనా అనగా తీర్పు. పుత్రదాత వృక్షపు పండ్లు గర్భం ఇవ్వలేవు, దేవుడే గర్భాన్ని తెరిచేవాడు.
రాహేలు గర్భం తెరుచుట దేవుని సమయం. దేవుడు రాహేలును కూడా గుర్తు చేసుకొని ఆమె గర్భమును తెరిచెను. ఇక్కడ రాహేలుకు Puthradatha వృక్షపు పండ్ల వలనో, బిల్హా వలనో, ఒత్తిడి వలనో గర్భం దాల్చలేదు. దేవుని జ్ఞాపకం వల్ల గర్భం తెరుచుకుంది. అప్పుడు ఆమెకు యోసేపు పుట్టాడు. యోసేపు అనగా అభివృద్ధి. ఆలస్యమైన దేవుని ఆశీర్వాదం వచ్చినప్పుడు అది పూర్తి ఆనందాన్ని ఇస్తుంది. చివరిగా ఈ అధ్యాయం నుంచి ఏం నేర్చుకుందామో తెలుసుకుందాం. మన తొందర నిర్ణయాలు ఫలితం ఇవ్వవచ్చు, కానీ సమాధానాన్ని ఇవ్వవు. దేవుని సమయం ఆలస్యంగా అనిపించినా అది ఎప్పుడూ ఉత్తమమే. కనుక దేవుని నియంత్రణను విడిచిపెట్టి తన చేతుల్లో పరిష్కారం వెతికితే సమస్యలు పెరుగుతాయి. దేవుని చేతుల్లో వదిలితే సమాధానంతో కూడిన ఫలితం వస్తుంది. మానవ ప్రయత్నంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా గర్భాన్ని తెరిచేది మాత్రం దేవుడే. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు గనక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక టాపిక్తో కలుసుకుందాము.